Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
gali janardhan reddy ఈ పేరు ఒకప్పుడు బాగా మంచి సెన్సేషనల్ నేమ్. సో అతను ప్రజెంట్ bjpలో ఉన్నా సరే తను గతంలో చేసిన పాపాల వల్ల ప్రజెంట్ అయితే జైలు పాలయ్యారు. సో ఇప్పుడు bjp ప్రభుత్వం అంటే ఎలాంటి మెసేజ్ ఇస్తుంది?
ఇప్పుడు gali janardhan reddy ఈ పేరు ఎంటైర్ భారతదేశంలో ఒక సంచలనం, ఒక సెన్సేషన్ అని చెప్పవచ్చు. ఎందుకు ప్రధానంగా చెప్పవచ్చు అంటే, gali janardhan reddy కూతురు పెళ్ళి ఏ విధంగా చేశాడనేది దేశం మొత్తం చూసింది. అంటే ఒకప్పుడు ఇడ్లీ తినాలన్నా టీ తాగాలన్నా బళ్ళారి నుంచి హెలికాప్టర్ వేసుకొని టీ ఒక చోట, టిఫిన్ ఒక చోట, భోజనం ఒక చోట చేసేటువంటి లగ్జరీగా ఉన్నటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో ఉండేటివి.
అన్నీ కూడా బంగారపు కంచాలు, బంగారపు గ్లాసులు.
తినేటివి బంగారు కంచాలే, బాత్రూమ్ కమోడులు బంగారే, కూర్చునేటువంటి బాత్రూమ్ కూడా బంగారే. అంటే ఏ స్థాయిలో ఉంది, ఎక్కడ ఇది స్టార్ట్ అయింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రింట్ మీడియాలో కథనాలు వచ్చాయి, వివిధ పత్రికల్లో కథనాలు వచ్చాయి, మీడియాలో కథనాలు వచ్చాయి. మనం చెప్పేది కొత్తగా ఏముండదు. చైనాలో ఐరన్ ఓరు ఎప్పుడైతే అక్కడ ఒలింపిక్స్కు జరిగేటువంటి సమయంలో ఇనుము కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కావడము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పెద్ద కొడుకుగా భావించేటువంటి వ్యక్తి gali janardhan reddy గారు. మరి ఇంతకుముందు బళ్ళారిలో సోనియా గాంధీ గారు పోటీ చేసినప్పుడు సుష్మా స్వరాజు పార్టీ ఫండింగ్ కోసమే పెట్టుకోనుంది ఎవరిని, gali janardhan రెడ్డిని అప్పట్లో వార్తలు వచ్చాయి. మరి ఆ తర్వాత పోను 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 అతని యొక్క సామ్రాజ్యం పైన భూమి చూడడం, కిందన మైనింగ్ చేసుకుంటూ పోవడం, పైన భూములు చూడడం, కిందన మైనింగ్ చేసుకుంటూ పోవడం, అంటే ఈ తరహాలో జరిగింది. మరి bjp పార్టీలో చేరాడు కేసులు పెట్టిన తర్వాత bjp పార్టీలో చేరినా కూడా ఈరోజు ఏమనుకున్నారంటే, అంటే ఏమి అవినీతి చేసినా ఏమి చేసినా bjp పార్టీ లేకపోతే పునీతుడైపోతాడు అనే ఒక మెసేజ్కు చెక్కు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొంది.
ఓకే.
bjp పార్టీ క్లియర్గా ఒక మెసేజ్ ఇచ్చింది, తప్పు చేస్తే gali janardhan reddy కాదు ఎవరైనా సరే జైలుకి వెళ్ళాల్సిందేదే అని చెప్పేసి కూడా ఒక మెసేజ్ ఇస్తూ ఉంది. మరి నిజంగా ఈరోజు bjp పార్టీ కాపాడాలనుకుంటే కేవలం ఒకే ఒక్క కేసులో 7 ఏళ్ళు కఠిన కారాగార శిక్ష ఎందుకు విధించిందండి సిబిఐ కోర్టు? అంటే మీరు అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు దాని వెనకలు ఉన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయస్థానం కూడా ఈరోజు సమీక్షించింది. సమీక్షించిన తర్వాత దీని వెనకలు ఇంకా ఎవరు పెద్ద తలకాయలు ఉండే దాని దృష్ట్యా కేసు విచారణ జరగబోతూ ఉంది. ఇంకా అంటే jagan mohan reddy గారి దగ్గరకు కూడా రానుంది ఇది అని చెప్పేసి. మరి ఈరోజు భారతీ సిమెంట్స్ అయినా సాక్షి పేపర్ అయినా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి, దివంగత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సాక్షి పత్రిక ఏ విధంగా పెట్టారనేది ఆ రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. కేవలం ఓబులాపురం మైనింగ్ గనుల వల్లే వీళ్ళు ఇంత పెద్ద స్థానాలకు వచ్చారు. ఏమీ లేనటువంటి కుటుంబము ఏ విధంగా సాక్షి పత్రిక ఈరోజు సాక్షి ఛానలు, అదేవిధంగా భారతీ సిమెంట్స్, జమ్మలమడుగులో ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ ఇవన్నీ ఎలా వచ్చాయి? ఆ ఓబులాపురం మైనింగ్ కేసుకు అంటే వీళ్ళ అవినీతి చేయడం కోసము పరిటాల రవీంద్ర గారు అడ్డొస్తారని చెప్పేసి పరిటాల రవీంద్ర గారిని అడ్డు తొలగించడం కానీ, అంటే ఇలాంటివి చాలా ఆ రోజుల్లో కథనాలు నడిచాయి.
ఓకే.
మరి నాగం జనార్దన్ రెడ్డి గారి గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన సుదీర్ఘంగా పోరాడారండి ఈ కేసు పైన, నాగం జనార్దన్ రెడ్డి గారు. మరి ఆయన్ను కూడా మనం అభినందించాల్సినటువంటి విషయం ఎంతైనా ఆవశ్యకత ఉంది.
ఓకే.
మరి ఇన్నేళ్ల సుదీర్ఘ పోరాటంలో తను ఎక్కడ రాజీ పడలేదు ఈ కేసుకు సంబంధించి. అంటే తన యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంది నాగం జనార్దన్ రెడ్డి గారిది కూడా మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతి తొందరలో మరి ఒక్క కేసులోనే 7 ఏళ్ళు కఠిన కారాగార శిక్ష, తన దగ్గర ఉన్నటువంటి డబ్బు నాకు తెలిసి ఎవరి దగ్గర లేదనేది ఇప్పటికీ ప్రజలు చెప్పుకునేటువంటి పరిస్థితి. gali janardhan reddy గారి దగ్గర ఉన్నంత డబ్బు, మరి డబ్బు ఉన్న ఈరోజు కాపాడిందా? మరి పరపతి ఉన్న ఈరోజు కాపాడిందా?
లేదు.
మరి bjp పార్టీలో చేరినా కూడా ఈరోజు పార్టీ కాపాడిందా? అంటే తప్పు చేస్తే అధికార దుర్వినియోగానికి ఎవరు పాల్పడినా సరే, అవినీతి ఎవరు చేసినా సరే జైలుకి వెళ్లాల్సిందే అని చెప్పేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల పార్టీలకు, ఢిల్లీ సీఎం, మాజీ సీఎం కేజ్రీవాల్తో సహా, కేసీఆర్ గారి యొక్క ముద్దుల కూతురైనటువంటి కవిత గారితో సహా ఏం మెసేజ్ ఇస్తూ ఉంది ఈరోజు దేశం అనేది స్పష్టంగా చెప్తా ఉంది.
కవిత.
న్యాయస్థానం ఏం చెప్తా ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది అనేది ఒక మెసేజ్ ఇస్తూ ఉంది.
చట్టం ముందు అందరూ సమానులు. ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చర్యలు తీసుకున్న రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా నమ్ముతారు, న్యాయస్థానాలు కూడా పని చేస్తున్నాయి ఈ దేశంలో అని చెప్పేసి కూడా భావించేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది.
అంటే మరి ఈ ఒక్క కేసే కాదు కదండి jagan గారి మీద చాలా కేసులు ఉన్నాయి.
అంటే నేను అదే చెప్తున్నా, ఒక్క కేసు మీద 7 ఏళ్ళు కఠిన కారాగార శిక్ష పడింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్నాయి. మొన్న నిన్న అంటే ఒక నెల కిందటే 793 కోట్ల రూపాయలైనటువంటి దాల్మియా సిమెంట్స్ ఆస్తులు జప్తు చేయడం జరిగింది. 800 కోట్ల రూపాయలు విలువైనటువంటి వివిధ కంపెనీలు ఉన్నటువంటి షేర్లు జప్తు చేయడం జరిగింది. అంటే పద్ధతిగా వస్తుంది న్యాయస్థానము.
ఓకే.
న్యాయం లేట్ అవ్వచ్చేమో కానీ న్యాయం ఖచ్చితంగా జరిగి తీరుతుందనే ఆశాభావం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది. నెక్స్ట్ ఏం జరగబోతా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి వరకు వస్తుందా రాదా? ఒకవేళ వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని సైతం కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనే ఒక ఆశ ఈరోజు న్యాయస్థానాలు కల్పించాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
సో గతంలో జనార్దన్ రెడ్డి గారికి 7 ఏళ్ళు జైలు శిక్ష పడిందని మీరే చెప్పారు కదా. సో మళ్ళీ ఇప్పుడు జైల్లో ఉన్నారు కదా, సో మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు బయటకు వస్తారా లేదా అనేది పక్కన పెడితే వైఎస్ కుటుంబాన్ని, అంటే వైఎస్ కుటుంబం, అటు రాజారెడ్డి గారు కానీ, దివంగత రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కుటుంబంతో ఎవరు సాన్నిహితంగా మెలిగినా బాగా బతికిన కుటుంబాలు మీరు ఎవరైనా చూసుకోండి. సత్యం రామలింగరాజు, సత్యం కంప్యూటర్స్, ఒకప్పుడు ఆ కంపెనీలో జాబ్ వస్తే పిల్లను క్యూ కట్టి మరీ ఇచ్చేవాళ్ళు అబ్బాయికి. అటువంటి పరిస్థితి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న రోజుల్లో.
ఓకే.
మరి సత్యం కంప్యూటర్స్ అనే బ్రాండు, సత్యం రామలింగరాజు అనేటువంటి వ్యక్తి ఈరోజు రెండు ఎక్కడైనా ఉన్నాయా? సత్యం రామలింగరాజు గారు ఒక వైఎస్ అనే ఒక కుటుంబాన్ని నమ్ముకొని ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు. అంటే ఏ స్థాయికి తన కష్టంతో ఎదిగినటువంటి వ్యక్తి సత్యం రామలింగరాజు అయితే, అదే సత్యం రామలింగరాజు గారు ఆ కుటుంబాన్ని నమ్ముకొని తన యొక్క ధనదాహం, అంటే ఆ కుటుంబం యొక్క ధనదాహంలో పాల్గొన్నందుకు, వారికి సహాయం చేసినందుకు గాను ఈరోజు మీకు దక్కినటువంటిది ఏంది? ఈరోజు సత్యం రామలింగరాజు గారు ఎక్కడున్నారో ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి, ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. తనకున్నటువంటి క్రెడిబిలిటీ మొత్తం ఈరోజు పోయింది.
ఓకే.
అంతెందుకు, అధికారులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, ఈ దేశానికి మేము సేవ చేస్తాం, ప్రజల కోసమే మేము పని చేస్తామని చెప్పేసి ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు ఈ దేశంలో సిన్సియర్గా అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి అటువంటి అధికారులు కూడా ఈరోజు వైఎస్ కుటుంబం యొక్క ధనదాహంలో పాల్గొన్నందుకు గాను ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఈరోజు ఏమైంది పరిస్థితి? మరి వీడి రాజగోపాల్ నిన్న పడినటువంటి కేసులు వీడి రాజగోపాల్ గారు కూడా ఒకరు ప్రభుత్వ ఉద్యోగి.
ఓకే.
మరి 35 ఏళ్ళు సర్వీసు మొత్తం సిన్సియర్గా చేసినా కూడా ఈరోజు చివరి దశలో, చివరి అంకంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ధనదాహంలో మీరు పాల్గొన్నందుకు, సహాయం చేసినందుకు గాను ఈరోజు కర్మ సిద్ధాంతం అనేది పనిచేసిందా లేదా అనేది ఒకసారి అంతర్మదనం చేసుకోవాలి. ఎవరైతే ఇప్పటికీ స్టిల్ ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ తన సర్వీసుల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడి పొలిటికల్ ప్రెజర్కి లోబడి పనిచేసినందుకు కానీ ఈరోజు వచ్చినటువంటి పరిస్థితి వీడి రాజగోపాల్ గారు ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నా.
ఓకే.
ఈరోజు వీడి రాజగోపాల్ గారి యొక్క వయసు ఎంత? 70 సంవత్సరాలు. 35 ఏళ్ళు సర్వీస్ చేశారు ప్రభుత్వానికి. అయినప్పటికీ చట్టం ఉపేక్షించిందా? లేదు.
అంటే ఎంత గొప్ప వాళ్ళైనా సరే వైఎస్ ఫ్యామిలీతో సాన్నిహిత్యం ఉంటే మాత్రం అది ఇంకా.
నేను అదే అంటున్నా, ఈరోజు gali janardhan reddy బయటికి వస్తాడా లేదనేది పక్కన పెట్టండి. వన్స్ జైలుకి వెళ్ళారు అంటే క్రెడిబిలిటీ పోయినట్టే కదా. ఈరోజు మీరు సంపాదించినటువంటి అక్రమ సంపాదన కానీ, మీకున్నటువంటి పరపతి కానీ ఈరోజు ఏదైనా వెనకడ వచ్చిందా? కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది.
ఇక్కడ క్లారిటీగా మీరు చూడండి, గత కొన్ని రోజుల నుంచి సిబిఐ పారదర్శకంగా వేగవంతంగా పనిచేస్తూ ఉంది. ఎందుకు పనిచేస్తూ ఉంది? ఏ ప్రభుత్వం ఇప్పుడు ఉండేది? ఎన్డీఏ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మరి పారదర్శకంగా తన పని తాను చేసుకొని ఈరోజు ఆ సిబిఐకి ఫుల్ పవర్స్ ఇచ్చారు కాబట్టి తన పని తాను చేసుకొని పోతూ ఉంటుందని ఒక ఆశాభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో నెలకొంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారినే జైలులో వేసేదనే చర్చ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రచ్చబండ కాటి నుంచి, రాజకీయ మేధావుల కాటి నుంచి, రాజకీయ విశ్లేషకుల కాటి నుంచి, సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు సైతం మీడియాలో, ప్రింట్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎటు చూసినా ఇవే కథనాలు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా బయటకు వచ్చే పరిస్థితి కనపడట్లేదు.
ఓకే.
గతంలో ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పారు, తనకున్నటువంటి క్విడ్ ప్రోకో కేసులే చాలు అంటే జైలుకు వెళ్ళకపోయినప్పటికీ హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో దీనికి శిక్ష అమలైతే, డిస్క్వాలిఫై అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో సీఎం కాలేనటువంటి పరిస్థితి నెలకొంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్లలోనే ఆ పని చేస్తారు అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇక ఎటు నుంచి చూసినా కూడా నల్లమబ్బు ఆకాశాన్ని కమ్మేసినట్టు అవినీతి, విచ్చలవిడి అక్రమాలు మొత్తం ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ సిబిఐ, ఈడీ కమ్మేస్తూ ఉందనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Okay, thank you sir.
నమస్తే.